చేసిన మా నాలుగవ తరగతి ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో నూట నలభై ఎనిమిది మంది ఉద్యోగులు, వారికి నిన్న సీఎం గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్నగాక మొన్న ఫైల్ మీద సంతకం పెట్టి వాళ్ళను తిరిగి సచివాలయం ఉద్యోగులుగా చేర్చుకోబోతున్నందుకు ఈ సన్మాన సభ, వారికి కృతజ్ఞత సభ ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు ఎటువంటి ప్రజాపాలన అందిస్తున్నారు, ఎటువంటి ప్రజారంజకమైన ఎటువంటి ప్రజారంజకమైన నిర్ణయాలు తీసుకుంటున్నారు అనేదానికి ఇది మరొక ఉదాహరణ. మిత్రులారా, మీకు ఈరోజు ఒక విషయం చెప్పదలుచుకున్నాను. సచివాలయంలో ఒకప్పుడు ఇరవై శాతం మించి మన తెలంగాణ ఉద్యోగులు ఉండేవాళ్ళు కాదు ఉమ్మడి రాష్ట్రంలో. ఆ ఇరవై శాతంలో ఎక్కువ శాతం మంది మా తా నాలుగో తరగతి ఉద్యోగులు మాత్రమే ఉండేవాళ్ళు. కానీ వాళ్ళు ఉద్యమం చేసింది వాళ్ళు, కష్టపడ్డది వాళ్ళు, తెలంగాణ సహకారంలో వాళ్ళది సింహభాగం పాత్ర ఉన్నది. సచివాలయంలో ఆ రోజు బ్రహ్మాండంగా ఉద్యమం జరిగింది అని ఆ ఉద్యమం ద్వారా రాష్ట్రమంతా ఒక ఒక రకమైన ప్రోత్సాహకంతో ఇంకా రాష్ట్రమంతా ఉద్యమం ఉద్యమం పెరిగింది. అటువంటి ఉద్యమానికి సహకారం చేసిన మా తా నాలుగో తరగతి ఉద్యోగులను ఒక నిర్దాక్షిణ్యంగా, అకారణంగా, అన్యాయంగా కమల్నాథన్ కమిటీ చెప్పింది కూడా మీరు ఈ విషయంలో రెండు రాష్ట్రాలు మాట్లాడుకొని ఎవరి రాష్ట్రం వాళ్ళని వాళ్ళని తీసుకోవచ్చు అని చెప్పినప్పుడు కూడా వినకుండా వాళ్ళని కనీసం వాళ్ళ వాళ్ళ అభ్యర్థులను పరిగణలోకి తీసుకోకుండా తీసుకుపోయి ఆంధ్రాలో కలిపారు. ఆంధ్రాలో కలిపి వాళ్ళు తొమ్మిది సంవత్సరాలు విపరీతమైన బాధపడితే మధ్యలో చాలా ప్రయత్నం చేసిన తర్వాత అతి కష్టం మీద వాళ్ళని తెలంగాణకు తీసుకొస్తే తీసుకొచ్చిన తెలంగాణ ఉద్యోగులను సచివాలయంలోకి రాకుండా పోలీసులను అడ్డుపెట్టి వాళ్ళను బయటకు పంపించేసి హెచ్ఓడీలలో కొంతమందిని కొన్ని జిల్లాల్లో పంపించి చాలా అన్యాయం జరిగింది వాళ్ళకు. వాళ్ళ భార్య బిడ్డలు ఒక దగ్గర, వాళ్ళ ఇల్లు ఒక దగ్గర, వాళ్ళు ఒక దగ్గర పని చేసుకుంటూ వారం వారం రావడానికి ఖర్చులకు ఇక్కడ ఒక సంసారము, అక్కడ ఒక సంసారము, వాళ్ళ జీవితాలన్నీ సర్వనాశనం అయిపోయినాయి. వాళ్ళ అతి కష్టం మీద ఇప్పుడు మళ్ళీ రేవంత్ అన్న నాయకత్వంలో ఈ ప్రభుత్వం ఏర్పడ్డ ఒక్క నెల నెల పదిహేను రోజుల లోపలనే ఇంత పెద్ద డిసిషన్ జరిగి దాన్ని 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 సాకారం చేసినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇటువంటి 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 చాలా విషయాలు ఉద్యోగ సంఘాలు సాధించుతాయి, ఆ నమ్మకం మాకున్నది. మంచి ప్రజాపాలన దాంట్లో మేము పూర్తి స్థాయిలో సహకరిస్తామని రేవంత్ ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈ సభ.